Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను పచ్చి రొయ్యలు మామిడికాయ కర్రీ ప్రిపరేషన్ చూపిస్తాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఈ రొయ్యలు వచ్చేసి ఫ్రెష్ అండి. తీసుకొని కొంచెం రొయ్యల్లో ఉండే వాటర్ పోయేదాకా ఏమంటారు ఆయిల్ వేసి ఫ్రై చేయాలి బాగా. మరీ ఎక్కువ కాకుండా జస్ట్ వాటర్ పోయేదాకా ఫ్రై చేసుకొని తర్వాత ఉల్లిపాయలు, మామిడికాయ, చిన్న టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, సాల్ట్ అవి నేను ఇప్పుడు ఫ్రై చేసేటప్పుడు చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని ఇందులో 2 స్పూన్స్ ఆయిల్. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి పచ్చి రొయ్యలు మామిడికాయ కర్రీ. మాకైతే ఎనీ టైం దొరుకుతాయండి ఇక్కడ మామిడికాయలు. 2.5 స్పూన్స్ వేసుకుంటున్నాను నేను. కొంచెం నీసు కూరలు కదండి, సో ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కర్రీ. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకొని అంటే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం ఇలాగా ఉల్లిపాయలు వేసిన వెంటనే మనం సాల్ట్ వేసుకోవడం వల్ల కొంచెం ఉల్లిపాయలు గోల్డ్ బ్రౌన్ కలర్ వస్తాయండి, బాగుంటుంది. గమ్మున వేగిపోతాయి అన్నట్టు ఉల్లిపాయలు. ఒకసారి ట్రై చేయండి ఇలాగ. ఇలా ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత మామిడికాయ ముక్కలు, టమాటా, 2 పచ్చిమిర్చి ఇవి వేసుకొని ఒక 1 మినిట్ మగ్గనివ్వాలండి. 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. మామిడికాయ ముక్కలు గమ్మునే మెత్తబడతాయి కదండి, అవి కొంచెం ముక్కలు మెత్తబడేదాకా ఫ్రై చేసుకోవాలి. టమాటా అవసరం లేదు, బట్ ఏంటంటే నేను కొంచెం ఉల్లిపాయ అది ఉండడం వల్ల కొంచెం తీపి వస్తుందని చెప్పేసి ఒక టమాటా యాడ్ చేశాను. అలా యాడ్ చేసుకోవడం వల్ల బాగుంటుంది టేస్ట్. అంటే ఆ ఉల్లిపాయలో ఉన్న తీపిదనము టమాటా ముక్క కవర్ చేస్తుంది అన్నట్టు. దానివల్ల నేను టమాటా ముక్క వేసుకుంటాను, లేదంటే కర్రీలో టమాటా ముక్క అవసరం లేదు. ఇలా మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తబడిన తర్వాత కొంచెం చిటికెడు పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది మామిడికాయ ముక్కలు వేసినప్పుడే వేయచ్చు, కాకపోతే ఏంటంటే కొంచెం అడగంటుతుంది కాబట్టి నేను ఇప్పుడు కొంచెం అవి మగ్గిన తర్వాత వేసామనుకో కొంచెం అంత ఇబ్బంది ఉండదు, అడగంటది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు పచ్చివాసన పోయేదాకా ఉంచి ఇప్పుడు మనం ఆల్రెడీ ఆయిల్లో వాటర్ పోయేదాకా ఫ్రై చేసుకున్న రొయ్యల్ని ఈ మగ్గిపోయిన ఉల్లిపాయ టమాటాలు దాంట్లో వేసేసుకోవడమే. ఇలా పచ్చి రొయ్యల్ని వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఇందులో మిక్స్ చేసుకొని, ఆల్రెడీ 50% ఉడికిపోయాయండి ఈ రొయ్యలు. ఇలా కలిపేసుకొని జస్ట్ 1 మినిట్ వదిలేసి తర్వాత కారం నేను 1.5 స్పూన్ వేసుకుంటున్నానండి. కొంచెం మామిడికాయ పులుపు ఉంటుంది కదండి, కారం కొంచెం ఎక్కువనే పడుతుంది, చూసి వేసుకోండి మీరు. కారంలో ఉన్న పచ్చివాసన పోయేదాకా కొంచెం కలిపేసుకొని మనకు తగినంత చూసి వేసుకోండి వాటరు. ఇంకొక 50% ఉడకాలి కదా రొయ్య, దాన్ని బట్టి మీరు చూసి వాటర్ వేసుకోండి. ఈరోజు మాకు చిన్న రొయ్య దొరికాయండి, లేదంటే ఫ్రెష్ రొయ్య పెద్దవే ఉండేవి. ఈరోజు బాగా చిన్నగా ఉన్నాయి రొయ్యలు, అందుకే కొంచెం చిన్నవి కాబట్టి నీసు వాసన ఎక్కువ వస్తుందని చెప్పేసి మామిడికాయ వేస్తే కొంచెం పులుపు అడ్జస్ట్ అవుతుంది, అంత నీసు వాసన రాదు. అందువల్ల మామిడికాయ వేసాను నేను. కొంచెం కొత్తిమీర, ఆల్రెడీ తెలుసు కదా మీకు, కొత్తిమీర నేను కూర ఉడికేటప్పుడే కొంచెం ముందుగానే వేసేస్తాను, మళ్ళీ చివరిలో వేసుకుంటాను. కర్రీ ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే మామిడికాయ వేసాం కదా, కొంచెం అడగంటుతుంది అన్నట్టు. చూడండి మామిడికాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయింది, గ్రేవీ బాగా వస్తుందండి. మామిడికాయ ముక్క మొత్తం ఉడికిపోయి మంచి గ్రేవీ పులుపు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి ఆల్మోస్ట్ రెడీ అయింది.
నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి అలాంటివి వేయనండి. ఎందుకంటే నేను ఆల్రెడీ కారం ఆడించేటప్పుడే మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర కలిపి కారం ఆడించుకుంటాను. సో నేను అవి ఏమి యూజ్ చేయను కర్రీలో. మీకు కావాలంటే మీరు వేసుకోండి, బట్ నేనైతే ఆల్రెడీ కారంలో అదేమంటారు కలిపి ఆడించుకుంటాను కాబట్టి నేను మళ్ళీ స్పెషల్గా ఏమి వేయను అన్నట్టు. అదండి. ఈసారి మసాలా కారం ఆడించినప్పుడు వీడియో తీసి పెడతానండి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి కర్రీ. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆపేసేసుకోండి. మీరు కారం, ఉప్పు అవి చూసి అడ్జస్ట్ చేసుకోండి. అయిపోయిందండి. కొంచెం మామిడికాయ ముక్కలు వేస్తాం కదండి, వెంట వెంటనే కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటేసి కొంచెం చేదు వాసన వచ్చేస్తుంది, కర్రీ మొత్తం పాడైపోద్ది కర్రీ. చూడండి, పచ్చి రొయ్యలు మామిడికాయ కర్రీ. ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం మామిడికాయ ముక్కలు వేసాం కదా, కొంచెం దగ్గర అయితే గట్టి పడిపోద్ది కర్రీ, అందుకని స్టవ్ ఆపేసేసుకోవాలి. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ప్లీజ్ my ఛానల్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి friends. Bye, thank you for watching.